తెలంగాణ రైతులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన తాజా సమాచారం, Rythu bharosa పథకం 2025 యాసంగి సీజన్కి సంబంధించి 4 నుండి 5 ఎకరాలకు అయితే డబ్బులు విడుదల చేస్తున్నారన్నమాట. మనకు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అయితే ఈ యొక్క అనౌన్స్ అయితే చేసినట్లయితే తెలుస్తుంది. మనకి ఈరోజే వచ్చిందన్నమాట ఈ యొక్క ఇన్ఫర్మేషన్కి సంబంధించి. తెలంగాణ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన Rythu bharosa పథకానికిపై రైతన్నలకు మరో మరో శుభవార్త తెలియజేసింది. 2025 జనవరి 26న ఈ యొక్క పథకాన్ని అయితే ప్రారంభించిన విషయం అందరికీ తెలిసిందే. ఇకపై చూసుకున్నట్టయితే మనకు 10 ఎకరాల లోపు అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి కటాఫ్ అయితే పెట్టిన విషయం అందరికీ తెలిసిందనమాట. కొన్ని కారణాల వల్ల కానీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల కారణంగా ఆలస్యమైందన్నమాట. దాంతో రైతులు Rythu bharosa పంట పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తున్నారు. ఇప్పటి వరకు 3 ఎకరాల లోపు అలాగే దాదాపు 4 ఎకరాల లోపు ఎక్కువ గల భూమి రైతులందరికీ కూడా 4.5 ఎకరాలపై ఉన్న రైతుల ఖాతాలో Rythu bharosa అందజేయనే విషయంపై అయితే మే మొదటి వారంలో వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే స్పష్టత ఇచ్చినట్లయితే తెలుస్తుంది. రేపే మీ అందరికీ కూడా ఈ 18,000 రూపాయల కోట్లు ఏవైతే ఉన్నాయో ఈ 4-5 ఎకరాల వరకు సంబంధించి కొన్ని కోట్లు ఇప్పటికే మనకు 4,000 కోట్లు అయితే విడుదల చేస్తున్నారన్నమాట. సో మీ అందరికీ కూడా ఇప్పటి వరకు ఎవరికైతే Rythu bharosa డబ్బులు పడలేదో మీ అందరికీ కూడా పెట్టుబడి సాయం అయితే అందనుందన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే రైతన్నలు అయితే కన్నెర్ర చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఇప్పటికే చూసుకున్నట్టయితే మనకు పంట కోసి చేతికొచ్చే సమయం అన్నమాట. మరోపక్క దేవుడైతే ఇప్పుడు మనకు వానదేవుడైతే ముంచుతున్నాడు. సో ప్రతి ఒక్కరికైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుందన్నమాట. తెలంగాణలో పలు చోట్లనైతే భారీ వర్షాలు అయితే నమోదవుతున్నట్లు సమాచారం. రాష్ట్ర ప్రభుత్వం Rythu bharosaపై అయితే మనకు మొన్ననైతే వరంగల్లో వచ్చేసి ఒక సమీక్షలో వచ్చేసి మనకు Rythu bharosaపై అయితే సీఎం మాజీ ముఖ్యమంత్రి గారు అయితే మాట్లాడిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే మనకు ముఖ్యమంత్రి గారు ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు అయితే రేవంత్ రెడ్డి గారు అయితే ఈ యొక్క Rythu bharosa పథకాన్ని త్వరలోనే ఆ రైతుల ఖాతాలో జమ చేస్తామని అయితే రాష్ట్ర ప్రభుత్వం నుంచి వెళ్ళి మాట్లాడినట్టయితే తెలుస్తుంది. తెలంగాణ ప్రభుత్వం Rythu bharosa పథకాన్ని కింద సంతోషకరమైన అయితే అందింది. అది ఏంటంటే Rythu bharosa Telangana అమలు చేస్తున్న ఒక కీలక కార్యక్రమం అన్నమాట. రైతులకు ఆర్థిక సాయం అందించడం ప్రభుత్వ లక్ష్యం అని అయితే జీవనోపాధి మెరుగుపరచడానికి అయితే రూపొందించబడింది. అయితే 3 ఎకరాల వరకు అయితే ఇప్పటికైతే అందినట్టయితే తెలుస్తుంది. ఈ 4-5 ఎకరాలకు సంబంధించి కూడా ఇకపై అయితే అందనుందన్నమాట. పట్టాదారు పాస్బుక్ ఎవరైతే ఉన్నారో వీనికి సంబంధించి అయితే 1.5 లక్షల మంది రైతుల ఖాతాలో ఇప్పటికైతే 3.5 ఎకరాలకు సంబంధించి ఇంకా దాదాపు అయితే ఇంకా చాలామందికి అయితే పడ్డట్టయితే తెలుస్తుంది అనమాట. ఈ యొక్క డబ్బులు అనేవి ఏవైతే ఉన్నాయో 4, 5, 6, 10 ఎకరాల వారికి కూడా 18,000 కోట్ల రూపాయలకి 6,000 రూపాయల చొప్పున ప్రభుత్వం నుంచి ఈ యొక్క యాసంగి సీజన్ డబ్బులు అన్నమాట. ఇప్పటివరకు కూడా ఈ యొక్క డబ్బులు అనేవి అయితే పడలేదు. ఈ యొక్క సిగ్గుచేటు అనేది మనకు రైతన్నలు అయితే చెప్తున్నారన్నమాట. సో చూడాలి మరి పడతాయో లేదో.